మన ఛానల్కు మిత్రులు చాలామంది తమ తమ డౌట్స్, కామెంట్స్ రాస్తున్నారు. వాటిని ఛానల్ మేనేజ్మెంటు క్వశ్చన్ రూపంలో మన అడుగుతున్నారు. సార్, ఈ కాలంలో, ఈ మధ్య కాలంలో చాలామంది యువకులకే ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ వస్తుంది, అంగస్తంభన సమస్యలు వస్తున్నాయి, చాలా చిన్న వయసులోనే వస్తున్నాయి. వీటికి ఏమిటి కారణాలు, వీటిని ఎలా నివారించవచ్చు, ఇలాంటి ప్రశ్నలు అడుగుతున్నారు. ఒకటి రెండు నిమిషాలు మనం ఈ అంగస్తంభన సమస్యల గురించి డిస్కస్ చేసుకుందాం. ముఖ్యంగా లైఫ్ స్టైల్ బాగా మారిపోయింది. మనకు స్వాతంత్రం వచ్చిన కొత్తలో 45-50 ఇయర్స్లోనే పాపులేషను చాలామంది చనిపోయేవాళ్ళు. మనకు హెల్త్ బాగా ఇంప్రూవ్ అయిపోయింది. సో ఇప్పుడు 75-80 ఇయర్స్ వస్తే కానీ majority of the people are not dying. ఇండియాలో చాలామంది పెద్దవాళ్ళు, ఎల్డర్లీ పీపుల్ ఇప్పుడు లివింగ్ ఉంటున్నారు. యువకులంతా అమెరికాలోనూ లేదా హైటెక్ సిటీలోనూ ఎక్కడనో ఉంటున్నారు. సంహౌ డబ్బులు బాగా పెరిగిపోయినాయి. అంతకుముందు మనీ రొటేషన్ ఉండేది కాదు. ఈవెన్ జమీందారుల దగ్గర కూడా జమీన్ అంటే ల్యాండ్ ఉండేది కానీ డబ్బులు ఉండేవి కాదు. ఇప్పుడు చాలామందికి మనీ రొటేషన్ వచ్చేసింది. So now things are moving in a better way. దీంతోపాటు కొన్ని డిసడ్వాంటేజెస్ కూడా వచ్చాయి. ఇదివరకు ఏంటంటే లైఫ్ స్టైల్లో ప్రతి వ్యక్తి కూడా కొన్ని కిలోమీటర్లు నడిస్తే కానీ వాడి జీవితం నడిచేది కాదు. పార్టీకి వెళ్ళాలన్నా ఓ 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు నడిచి వెళ్ళాల్సి వచ్చేది. తాగే నీళ్లు తెచ్చుకోవాలన్నా 2-3 కిలోమీటర్లు ఓ బిందెలో నెత్తి మీద పెట్టుకొని తెచ్చుకోవాల్సి వచ్చేది. మగవాళ్ళు తెచ్చుకునేవాళ్ళు, ఆడవాళ్ళు కూడా తెచ్చుకునేవాళ్ళు. సో ఇంట్లో గ్యాస్ స్టవ్ ఉండేది కాదు, కర్రల్ని కట్ చేసుకోవాలి గొడ్డలతో. ఇలాంటి లేదా చిన్న చిన్నవి ఇంట్లోనే పెరట్లోనే కూరగాయలను పెంచుకునేవాళ్ళు, సో భూమి తవ్వేవాళ్ళు. ఇట్లాంటి అన్ని ఫిజికల్ యాక్టివిటీస్ చిన్న చిన్న అన్నీ కూడా ప్రతి వ్యక్తి చేసుకునేవాళ్ళు, irrespective of their financial status or caste status. స్లోగా మనకు ఫ్రీబీస్ వచ్చేసినాయి, తర్వాత మంత్లీ ఇన్కమ్ వచ్చేసింది, మనీ రొటేషన్ పెరిగింది. దీంతోపాటు మన హ్యాబిట్స్ కూడా మారిపోయినాయి. మనకు వంట చేసుకోవడం కూడా బద్ధకమే. మనం జొమాటోనో టమాటోనో ఇట్లా సెల్ ఫోన్ వేసి కొడితే వచ్చేస్తుంది. మనం వెళ్ళి కూరగాయలు కొనుక్కోవడం కూడా మనకు బద్ధకమే. మళ్ళీ ఇంకోసారి జొమాటో కొడితే కూరగాయలు వస్తాయి. లేదా మనకు గ్రాసరీస్ కావాలంటే మళ్ళీ సెల్ ఫోన్ వాడితే వచ్చేస్తాయి. సో ప్రతి పనికి మనం హార్డ్ వర్క్ లేకుండా ఊరికే రిలాక్స్డ్గా కూర్చొని చేసుకోవడం అలవాటైపోతుంది. దీనికి తోడు మనకు దురదృష్టవశాత్తు ఎస్పెషల్లీ మన తెలుగు రాష్ట్రాలలో ప్రతి వ్యక్తి అయితే డాక్టర్ కావాలి, లేకుంటే ఇంజనీర్ కావాలి. అసలు వీళ్ళకి వేరే ప్రొఫెషన్స్ ఒకటి ఉంటాయన్న ధ్యాసనే లేదు. కనుక పిల్లవాడికి 5th క్లాసో 6th క్లాసో రాగానే వాడిని తీసుకెళ్ళి ఒక స్పెషల్ స్కూళ్ళు, అదొక జైలు లాంటి దాంట్లో వేస్తారు. అక్కడ వాడికి తిండి బాగా పెడతారు, కానీ కదలనియరు, ఎక్సర్సైజ్ చేయనియరు, ఆడుకోనియరు. సో వాళ్ళు పౌల్ట్రీలో కోళ్ళలాగా పెరుగుతారు. మీరు ఎప్పుడైనా ట్రైన్లో వెళ్తున్నప్పుడు చూడండి, దూరంగా లైట్లు కనబడతాయి. అదేమిటి, మనం ఇంట్లో 9:30, 10, 10:30 కాగానే లైట్లన్నీ ఆఫ్ చేసుకుంటాం, కరెంటు బిల్ ఎక్కువ వస్తుందని. మరి దూరంగా అన్ని లైట్లు ఎందుకు వెలుగుతున్నాయి? ఓ 5-10 నిమిషాలు ట్రైను దగ్గరికి వెళ్ళిన తర్వాత మనకు అక్కడ పౌల్ట్రీ ఫామ్ కనబడుతుంది పక్కన, బోలెడన్ని ట్యూబ్ లైట్లు వెలుగుతూ ఉంటాయి. మరి పౌల్ట్రీ వాడు ఎందుకు ఆఫ్ చేసుకోడు? మనమే 2 ట్యూబ్ లైట్లు ఉన్న వాళ్ళమే ఆఫ్ చేసుకోగలిగింది, 30-40 ట్యూబ్ లైట్స్ ఉన్నవాడు ఎందుకు ఆఫ్ చేయట్లేదు మనం అనుకోవచ్చు. ఏమిటంటే ఈ పౌల్ట్రీ కోడి వెలుతురు ఉన్నంతసేపు తింటూనే ఉంటుంది, అందుకని దానికి మేత పెడుతుంటారు, లైట్ వేసి పెడతారు. సో డే టైంలో సూర్యుడు వెలుతురు ఉంటుంది, నైట్లో ట్యూబ్ లైట్లో వెలుతురు ఉంటుంది. మొత్తానికి దానికి నైటు డే తేడా తెలియకుండా తింటూనే ఉంటుంది. అదొక ఆ కోళ్ళ బరువు పెంచడానికి అదొక పద్ధతి. మన పిల్లలు కూడా అట్లాంటి స్కూళ్ళల్లో పెరిగి అట్లాంటి హ్యాబిట్స్ తోటే వచ్చేసి రోజుకు 16 గంటలు 18 గంటలు కదలకుండా కూర్చొని చదువుకొని పాపం ఆడుకోవడం లేదు, తర్వాత ఫిజికల్ శ్రమ లేదు, ఇలా పౌల్ట్రీ కోళ్ళలాగా బయటకు వస్తారు. పౌల్ట్రీ కోడి మీరు ఎప్పుడైనా చూడొచ్చు, నాటుకోళ్లకున్న రేటు పౌల్ట్రీ కోడికి రాదు. నాటుకోడి ఏమిటంటే చిన్న చిన్న ఆహారం మెతుకుల కోసమో గింజల కోసమో కొన్ని మీటర్స్ నడిస్తే కానీ దానికి ఆ ఫుడ్ దొరకదు. వీటికేమో పౌల్ట్రీ కోళ్లకు కూర్చున్న చోటే దొరుకుతుంది. సో అది అలా కష్టపడడం దానికి హ్యాబిట్ అయిపోతుంది. ఈ నాటుకోడికి కండ ఉంటుంది, పౌల్ట్రీ కోడికి కండ ఉండదు. మన పిల్లలు కూడా టుంబుకు టుంబు బయటకు వచ్చేసరికి వాడు 10th క్లాస్లోనే 80 కిలోలు 90 కిలోలు, వాడు బీటెక్ కంప్లీట్ చేసేసరికి 130 కిలోలు 105 కిలోలు ఇలా ఓవర్ వెయిట్తో బయటకు వస్తారు. కనుక వాళ్లకు ఆ ఫిజికల్గా అలసిపోవడం అనేది ఉండదు. సో వాళ్ళకు ఆ స్టామినా ఉండదు. శృంగారం అనేది ఒక రకమైనటువంటి రన్నింగ్ లాంటిది. ఏ మనిషి అయితే కనీసం 15-20 నిమిషాలు రన్ చేయగలడో కనీసం అందులో 1/4 5 మినిట్స్ అయితే శృంగారంలో పాల్గొనగలడు. ఇప్పుడు జిమ్కి వెళ్ళి 1 అవర్ కష్టపడ్డది 15 నిమిషాలు శృంగారంలో పాల్గొన్నది ఈక్వల్ అవుతుంది. సో ఈ శ్రమకు ఓర్వలేకపోవడం వల్ల వాళ్ళు తగినంతగా పర్ఫార్మెన్స్ ఉండదు. ఈ పర్ఫార్మెన్స్ లేకపోవడం అనేది సొసైటీలో రిఫ్లెక్ట్ అవుతుంది. ఒక హయ్యర్ క్యాస్ట్లో ఒక ఆవిడ ఈ అమ్మాయిలు ఎందుకు పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదు అని ఒక చిన్నపాటి సర్వే చేశారు. ఆ సర్వేలో ఆమెకు తెలిసింది ఏమిటి అంటే, అందరూ హైలీ ఎడ్యుకేటెడ్ అమ్మాయిలే, కానీ వాళ్ళు చెప్పింది తీరా పెళ్లి చేసుకున్న తర్వాత వాడు సెక్స్ చేస్తాడో లేదో తెలియదు. పెళ్లి చేసుకున్న తర్వాత మనకు ఒక సెకండ్ హ్యాండ్ అనే పేరు వస్తుంది. వాడేమో గడ్డివాము దగ్గర కుక్క, కుక్క ఏమిటి గడ్డి తినదు, కానీ ఏ ఆవును తినేయదు. సో ఈ పెళ్లి చేసుకున్నవాడు ఈ అమ్మాయి మీద రిస్ట్రిక్షన్స్ పెడతాడు, వీడు సెక్సువల్ ప్లెజర్స్ ఇయ్యడు, వాళ్ళను ఫ్రీగా బయట ఎక్కడైనా తెచ్చుకుందామంటే రాకుండా వాళ్ళని అడ్డుపడుతుంటాడు, మర్డర్స్ చేస్తారు, లేదా వాడు సూసైడ్ చేసుకుంటాడు, లేదా వాడి లవర్ను చంపుతాడు. There are so many things. ఈ మధ్య కాలంలో ఒక కొత్త ట్రెండ్ ఏమిటంటే అమ్మాయిలే హస్బెండ్ని చంపుతున్నారు. ఇది ఒక కొత్త ట్రెండ్ మనకు సొసైటీలో వస్తుంది. ఇది సామాన్యంగా మనం ఈగలలో చూడొచ్చు. తేనెటీగలను ఉంటాయి, దాంట్లో రాణి ఈగ అని ఉంటుంది. ఈ రాణి ఈగ ఒకసారి కనుక తనకు ప్రెగ్నెన్సీ వచ్చేసి పిల్లలు కలిగిందనుకోండి, ఆ మగ ఈగను చంపేస్తుంది. ఎందుకంటే దాని యూటిలిటీ లేదు. అక్కడ సర్వెంట్ ఈగలు ఉంటాయి, రాణి ఈగ ఉంటుంది. మగ ఈగలకు బతికే అవకాశమే లేదు. సో మనం కూడా అట్లాంటి లైఫ్ స్టైల్లోకి ఎంటర్ అవుతున్నాం. సో ఫ్రస్ట్రేషన్, వీటన్నిటికీ ఏమిటి కారణం? శృంగారంలో సంతృప్తి లేకపోవడం వల్ల ఫ్రస్ట్రేషన్. ఈ ఫ్రస్ట్రేషన్ లేకపోవడం వల్ల extra marital sex, extra marital సెక్స్కు social inhibitions, హస్బెండ్కి తెలిస్తే ఏమంటాడో కనుక వీడిని చంపేద్దాం, లేదా కన్న కొడుకును వీడు వెళ్ళి మళ్ళీ ఫాదర్కి చెప్తాడేమో అంకుల్ వచ్చి పోయాడు మన ఇంటికి అని, ఈ భయంతో కొడుకుని చంపేయడం, లేదా వాళ్ళే వాళ్ళే సూసైడ్ చేసుకోవడం, ఇట్లాంటి lot of crimes are around this శృంగారం. సో శృంగారాన్ని ఒక ఫిజియలాజికల్ యాక్టివిటీ. ఇప్పుడు మనం ఆహారం తినడం ఎంత సహజమో, కళ్ళతో చూడడం ఎంత సహజమో, చెమట రావడం ఎంత సహజమో, మూత్రం చేయడం ఎంత సహజమో, శృంగారం కూడా అటువంటి సహజమైన బాడీలీ ఎక్స్ప్రెషన్ అనే కాన్సెప్ట్ మనకు రాలేదు. కొన్ని millions of years patriarchal society, మగవాళ్ళు గొప్పవాళ్ళు, మగవాళ్ళకే అధికారం. కొన్ని కంట్రీస్లో ఇప్పటికీ కూడా అమ్మాయిలకు ఓటు వేసే హక్కు ఉండదు, లేదా ఎవిడెన్స్ చెప్పాలంటే ఒక మగవాడు ఇద్దరు ఆడవాళ్ళు ఉంటే కానీ ఒక మగవాడితోటి ఈక్వల్ కాదు. ఇట్లాంటి కొన్ని ఆడవాళ్ళని చిన్న చూపు చూసే రూల్స్, రెగ్యులేషన్స్, లాస్ ఉండడం వల్ల ఆడవాళ్ళు కూడా కొన్ని మిలియన్స్ ఆఫ్ ఇయర్స్ నుంచి సపరేషన్లో ఓహో మేము తక్కువనే అనే ఫీలింగ్లో వాళ్ళు పాపం బతుకుతున్నారు. ఈ మధ్య కాలంలో ఏమిటి అంటే ఫైనాన్షియల్గా వాళ్ళు ఎడ్యుకేషన్ బాగా వచ్చేస్తుంది. మీరు ఏ కాలేజీకైనా వెళ్ళి చూడండి, అమ్మాయిలకు ఎక్కువ మార్కులు వస్తాయి, అమ్మాయిలకు ఫస్ట్ క్లాస్ వస్తుంది. తర్వాత అమ్మాయిలు ఏదైనా ఆఫీస్లో వెళ్ళి చూడండి, అమ్మాయిలు పనిచేసే నెంబర్ ఆఫ్ అమ్మాయిలు ఎక్కువ ఉంటున్నారు. ఎస్పెషల్లీ ఈ సాఫ్ట్వేర్ లాంటి జాబ్స్ చేయడం కానీ ఇట్లాంటి కొన్ని జాబ్స్. మన అదృష్టం ఏంటంటే మన దేశంలో మనకు గౌరవనీయులు ప్రెసిడెంటు మనకు లేడీయే, మన ఫైనాన్షియల్ మినిస్టర్ మనకు లేడీయే. ఇలా వాళ్ళు ప్రతి రంగంలోనూ దూసుకుపోతున్నారు. మనకన్నా ఎక్కువ ఆలోచిస్తారు. ఆడవాళ్ళు గొప్పవాళ్ళు. ఒక చిన్న 1 మిల్లీగ్రామ్ కూడా లేని స్పర్మ్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు 3 కిలోల పాపను ఇవ్వగలరు. ఏ మగవాడైనా ఓ మిల్లీగ్రామ్ ఇచ్చేసి ఓ మిల్లీగ్రామ్ గోల్డ్ ఇస్తే వాడు దాన్ని 3 కిలోలు ఓ 9 నెలల్లో చేయగలడా? చేయలేడు. So majority of the women can do that. అందుకని భగవంతుడు వాళ్లకు గొప్ప శక్తిని ఇచ్చాడు. అందుకనే ప్రతి స్త్రీ కూడా శక్తి స్వరూపిణి. మనం దాన్ని యాక్సెప్ట్ చేయడం నేర్చుకోవాలి. అటువంటప్పుడు ఈ గొడవలు ఉండవు. ఏదైనా ప్రాబ్లం ఉన్నది అనుకుంటే మీరు దగ్గరలో ఉన్న డాక్టర్లను కలవచ్చు. ఆండ్రాలజిస్టులు చాలా తక్కువ మంది ఉంటారు కనుక ప్రతి వాళ్ళు ఆండ్రాలజిస్ట్ను కలుసుకునే పరిస్థితి ఉండదు. మన దేశంలో ఇంకా పావర్టీ ఉంది, తర్వాత ఇంకా సోషల్ ఇన్హిబిషన్స్ ఉన్నాయి. కనుక మీరు దగ్గరలో ఉన్న మీ పరిచయం ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. ఈ కాలంలో అందరు డాక్టర్లకు వయాగ్రా అంటే తెలుసు. వయాగ్రా రాయడానికి ఆండ్రాలజిస్టే అవసరం లేదు. కనుక మీరు దగ్గరలో ఉన్న ఎండి జనరల్ మెడిసిన్ కానీ కార్డియాలజిస్ట్ కానీ ఇట్లాంటి వాడు, ముఖ్యంగా కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్తే అడ్వాంటేజ్ ఏమిటి అంటే మీ హార్ట్ ఆ ట్యాబ్లెట్స్కి తట్టుకుంటుందా లేదా చూసి చెప్తారు. ఆ ట్యాబ్లెట్స్ వాడుకోండి, ఎంజాయ్ చేయండి. ట్యాబ్లెట్స్ వాడుకున్నప్పటికీ మీకు అనుకున్నటువంటి రిజల్ట్స్ రాకపోయిందనుకోండి, హైదరాబాద్కు రండి. ఇక్కడ హైదరాబాద్లో చాలామంది ఆండ్రాలజిస్టులు ఉంటారు, వాళ్ళు మీకు తగిన ట్రీట్మెంట్ ఇస్తారు. అందరూ కూడా ఏంటంటే ట్యాబ్లెట్ వేసుకుంటే రెస్పాన్స్ రావాలనుకుంటారు. It's a misconcept. ఎందుకు మిస్కన్సెప్షన్ అంటే, ఒక పొలానికి మందు కొట్టినాం అనుకోండి, అన్ని పొలాల్లో ఆ మందు పనిచేయదు. ఒకటి పొలంలో పనిచేసిన మందు పక్కే పొలంలో ఆ పురుగుల్ని చంపలేకపోవచ్చు. అలాగే మందులు కూడా ప్రతి వ్యక్తికి వాడి ఫ్రెండ్కు ఏ వయాగ్రానో వేస్తే సెకండ్ వాడికి ఆ వయాగ్రా వేస్తే రిజల్ట్స్ ఉండకపోవచ్చు. సో దీనికి కారణం ఏమిటంటే బాడీలో మగవాళ్ళ అంగంలో ఒక స్పాంజ్ లైక్ స్ట్రక్చర్ ఉంటుంది. ఈ స్పాంజ్ లైక్ స్ట్రక్చర్ను కార్పొరా క్యావర్నోజా అంటారు. ఈ కార్పొరా క్యావర్నోజా లోపల సైనసాయిడ్స్ అనేటువంటి ఈ చిన్న చిన్న, ఇప్పుడు ఈ స్పాంజ్ని మనం మైక్రోస్కోప్ కింద పెట్టుకొని చూస్తే మనకు అన్ని చిన్న చిన్న రంధ్రాలు కనబడతాయి. అలాగే ఆ సైనసాయిడ్స్కు రక్తాన్ని పట్టుకునే శక్తి ఉంటుంది. స్పాంజ్ లాగా. స్పాంజ్ ఎలా అయితే వాటర్ను పట్టుకుంటుందో ఈ కార్పోరా క్యావర్నోజా బ్లడ్ను పట్టుకుంటుంది. ఇది కొంత వయస్సు వచ్చిన తర్వాత చెడిపోతుంది, లేదా స్మోకింగ్లో చెడిపోతుంది, షుగరు చేసుకున్న వాళ్ళకి చెడిపోతుంది. ఇట్లా రకరకాలైనటువంటి కారణాల వల్ల ఒకసారి చెడిపోతుంది. చెడిపోయిన స్పాంజు లేదా కార్పోరా క్యావర్నోజా అంత ఈజీగా మళ్ళీ రికవర్ కాదు. అందుకనే ఒక యూనిఫామ్గా మనం మందులు వేయడానికి రాదు. లేకపోతే బాయ్స్ హాస్టల్ అందరికీ కూడా ఈ వయాగ్రా ట్యాబ్లెట్ తీసుకెళ్ళి మీద వాటర్ ట్యాంక్లో కలిపామనుకోండి, ప్రతి వ్యక్తి కూడా సిల్డెనాఫిల్ వచ్చేస్తుంది. కానీ అలా వేయడానికి లేదు. సో మనకు there are certain things. Human being is a భగవంతుడి సృష్టిలో మానవ శరీరం చాలా గొప్పది. చాలా ఫంక్షన్స్ ఉంటాయి. ఒక సూపర్ కంప్యూటర్ ఈ బ్రెయిన్లో ఉంటుంది, కళ్ళల్లో ఇంకో చిన్న కంప్యూటర్ ఉంటుంది, హార్ట్లో ఇంకో కంప్యూటర్ ఉంటుంది. ఇలా మల్టిపుల్ కంప్యూటర్స్ చేసే పనులన్నీ కూడా శరీరంలో ఒక్కొక్క అంగం ఒక్కొక్క మూమెంట్కు ఎన్నో కంప్యూటర్స్ అవసరం ఉంటుంది. అంత నాలెడ్జ్ను భగవంతుడు ఇంత చిన్న శరీరంలో మనకు పెట్టి పెట్టాడు. కనుక మీరు దగ్గరలో ఉన్నటువంటి కార్డియాలజిస్ట్ను వారిని కలిస్తే ఈ తీసుకున్న ట్యాబ్లెట్స్ వల్ల మీకు హార్ట్ మీద ఏమి ఎఫెక్ట్ రాదు కదా, మీ హార్ట్ స్ట్రాంగ్గా ఉందా లేదా చూసి వారు మందులు రాసిస్తారు. ఒకవేళ వారు ఇచ్చిన మందుల వల్ల మీకు అనుకున్నంత రిజల్ట్ రాకపోయినా, మీ పార్ట్నర్ తృప్తిగా లేకపోయినా మీరు రండి. హైదరాబాద్లో చాలామంది ఉన్నారు, ఎవరో ఒకళ్ళు మీకు మంచి ట్రీట్మెంట్ ఇస్తారు. ఎవరికైతే మందులు పనిచేసినా వాళ్ళు, అటువంటి వాళ్ళు హైదరాబాద్కు రావాల్సిన పని లేదు. ఎవరికైతే మందులు పనిచేయవో, ఎవరికైతే ఇంజెక్షన్స్ అంగానికి ఇస్తాం అది కూడా పనిచేయవో వాళ్ళందరూ కూడా పినైల్ ఇంప్లాంట్ అనే సర్జరీ చేయించుకోవచ్చు. ఇది ఆఖర్ లాస్ట్ రిజార్ట్ అంటారు, ఆఖర్ ప్రయత్నం. ఈ ఇంప్లాంట్స్ లోపలేసి కుట్లేస్తాం, బయటికి కనబడవు. చాలామంది నన్ను అడుగుతారు, సార్ మాకు అంగం ఎప్పుడు ఇంతే ఉంటుంది కదా, శృంగారం చేసినప్పుడు ఇంకా కొంచెం పొడవు అవుతుంది కదా, మరి మీరు ఎలా పెడతారు? శృంగారంలో ఎంత పొడవు వస్తుందో అంత పొడవును మేము క్రియేట్ చేసి దీన్ని పెట్టి పెడతాం. సో సామాన్యంగా ఇంతే ఉంటుంది. దీన్ని ఇలా లాగినప్పుడు కొంచెం బయటకు వస్తుంది. మత్తి ఇచ్చిన తర్వాత ఇంక లాగితే ఇంకా కొంచెం ఎక్కువ వస్తుంది. ఎంత వస్తుందో చూసుకొని అంత పెడతాం. సో ఎవరికైతే ఈ లెంత్ సరిపోదో దీనికి వెనకాల కొన్ని ఎక్స్టెండర్స్ ఉంటాయి. ఎవరికైతే ఈ లెంత్ ఎక్కువైతుందో వాళ్ళకి ఈ ఘాట్లలో కట్ చేసి దీన్ని లెంత్ తక్కువ చేసి పెడతాం. So it is something like a tailoring. So ఇలా చేసిన తర్వాత 1.5 months, 6 weeks తర్వాత వాళ్ళు హ్యాపీగా సంసారం చేయొచ్చు. దీనికి ఏజ్తో సమస్య లేదు. 20 ఏళ్ళ నుంచి 90 ఏళ్ళ వరకు కూడా చేసుకోవచ్చు. సర్జరీ చేసుకోవడానికి మొహమాట పడద్దు. సర్జరీ ఎవరు చేసుకోవచ్చు? మరి డయాబెటీస్ ఉన్న వాళ్ళు చేసుకోవచ్చునా, హార్ట్ పేషెంట్లు చేసుకోవచ్చునా, హార్ట్ ఆపరేషన్ అయిన వాళ్ళు చేసుకోవచ్చునా, ఇట్లాంటి డౌట్స్ చాలా ఉంటాయి. సో అవన్నిటికీ మీరు డాక్టర్తో సంప్రదించవచ్చు.
నెక్స్ట్ ఎపిసోడ్లో మాట్లాడడం అది.